Hello friends, welcome to Padma Nadiminti Tales. అందరికీ సాయిరామ్ అండి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, నీ మీద నమ్మకాన్ని నీలోనే ఉంచు, నీలో కూడా ఒక సమర్థుడు ఉన్నాడు. ఎప్పుడు కూడా మన మీద మన నమ్మకాన్ని, గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలంటే ముందు మనం డీలా పడిపోకూడదు. అవతల వాళ్ళు ఎవరో చెప్పేదాకా గుర్తించుకోకుండా ఉండకూడదు. మనకే అన్నీ ఉంటాయని తెలుసుకోవాలి. మన జీవితంలో నుండి ఎన్నో ప్రశ్నలు, సమస్యలు ఎన్నో వస్తూ ఉంటాయి. కానీ మన జీవితానికి సార్థకత ఇచ్చేది ఏది? మన మీద మన నమ్మకమే. మనం ముందు గుర్తించుకోవాలి. మన మీద నమ్మకం, మన మీద విలువ, మన మీద గౌరవం మనకి మనమే ఇచ్చుకుంటూ వెళ్ళామనుకోండి, ఆ మూడు మన మీద మనకు ఉన్నాయనుకోండి, మనం జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఏ వచ్చినా కూడా సమాధానం ఈజీగా చెప్పుకోగలుగుతాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమనుకుంటారంటే, మీలో కూడా ఒక సమర్థుడు ఉన్నాడు అని గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే నాలో నా సమర్థత ఉన్నాడు అని ఎవరికి వాళ్ళు నాకు ఇది లేదు అది లేదు అనుకోకుండా ఉన్నాడు ఉన్నాడు అనుకో. నమ్మకం అంటే ఏమిటి అసలు ఫస్ట్ అది తెలుసుకో. విశ్వాసాన్ని త్యాగంతో కలిపిన జ్ఞానం ఏంటి? దైవం అనే మహాశక్తి ఎప్పుడు మనందరినీ కాపాడుతుందండి. దేవుడు ఉన్నాడు, రక్షించేడు. మనకి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చి అందరినీ బయటపడితే, అబ్బాయి వాళ్ళ దేవుడు నిజంగా నా ఎందు ఉన్నాడు, నేను ఇందులోంచి భలే బయటకు వచ్చాను అనుకుంటాం కదా. అందరికీ ఉంటుందండి దేవుడు. ఎవరో కొంతమంది మరీ అంటారు కానీ దేవుడు నమ్మకం లేదు అంటారు. కానీ ప్రతి అడుగు వేసేటప్పుడు ప్రతి మనసులోని కూడాను మనకి, ప్రతి ఒక్కళ్ళ మనసులో కూడా మనకు అనుమానం వస్తుంటుంది, ఇది అవుతుందా అవదా అవుతుంది అని. పోన్లే అన్నీ దేవుడి మీద భారం వేసి వెళ్ళిపోదాం, అయిపోతుంది అనే నమ్మకం అనమాట. అదే నమ్మకం అంటేను. మన మీద నమ్మకం ఉండి ఎప్పుడైతే మనము అడుగు ముందుకేస్తామో ఆ రోజే మనకి విజయం మన దగ్గరకు వస్తుంది. మన అణిచివేతలు కొన్ని కొన్నిసార్లు వస్తాయి. అణిచివేతలు వచ్చినప్పుడు అందులో కూడా ఒక ఆశ, ఒక మార్గం ఎప్పుడూ ఉంటుందండి. జీవితంలో చాలా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. వాటికి ఎలా స్పందించాలి? ఒక్కోసారి అనిపిస్తుంది మనకి ఎవ్వరూ తోడులేరు, మన ఎవ్వరూ అర్థం చేసుకోవట్లేదు, ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి. కానీ మన ఫ్రెండ్స్ లేదా ప్రపంచం ఎదురు మాట్లాడిన మనలో నమ్మకం అండి, ఏమీ మాట్లాడకుండా మనలో మన నమ్మకం మనకు ఒక స్నేహితుడిలాగా ఉంటారు. ఆ సమర్థుడు మనలోనే ఉన్నాడు అని నమ్ముకొని మన నమ్మకమే మన స్నేహితుడు, మన స్నేహితుడే మనలో ఉన్నాడు అనుకుని ఆ సమర్థతే నమ్ముకొని మనం ముందుకు నడవాలి. గతంలో సంగతులన్నీ కూడా జీవిత పరిణామాలు. ఇవన్నీ ఏంటంటే నీ జీవితాన్ని నేను ముందుకు నడపడానికి, నీ జీవితానికి ఒక అర్థం కల్పించడానికి పనికొచ్చి. నమ్మకం మీ జీవితాన్ని ఎలా మారుస్తుంది? అసలు మన జీవితాన్ని ఎలా మారుస్తుంది? మన కలలకు, మన పనులకు, ప్రతి ఒక్కదానికి, మనం వేసే ప్రతి ఒక్క అడుగుకి కూడా దైవం ఎప్పుడు మన వెనకాతలు ఉంటాడు. మీద మనకి నమ్మకం ఉందనుకోండి, అసలు సగం భారం మనకి, మన గుండెల్లో భారం ఉండదు, మనసులో భారం ఉండదు, ఎక్కడా భారం ఉండదు. సగం మూడొంతులు భారాలు తగ్గిపోయినాయి. అలాగే భయం కూడా దూరం అయిపోతుందండి. ఎలాగంటే మన మీద మన నమ్మకం పెంచుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా భయం కూడా దూరం.
ఒకసారి మనపై మనం నమ్మకం పెంచుకున్నాం అనుకోండి, సాధ్యం కానిది ఏదీ లేదు. చెయ్యగలము చెయ్యగలము ధైర్యం వస్తుంది. కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద గ్రంథకర్తలు కానీ, పెద్ద పెద్ద ప్రవచకాలు వాళ్ళ మీద ఎలా చేయగలుగుతున్నారు, అన్నింటినీ ఎలా సాధించగలుగుతున్నారు అంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండబట్టి పెద్ద పెద్ద సైంటిస్టులు ఎంతమందో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడాను వాళ్ళ మీద వాళ్ళు నమ్మకం పెట్టుకొని ఏ పనైనా మొదలు పెడతారు. మొదలెట్టగానే సక్సెస్ సాధిస్తారు. మన గ్రంథాల్లోనే కాదండి, ప్రస్తుతం పెద్ద పెద్ద వాళ్ళ జీవితాల్లో ఉదాహరణ తీసుకున్నాం అనుకోండి, ఎన్నో తెలుస్తాయి మనకి. వాళ్ళు ఎంత పెద్ద కష్టమైన పని ఎలా సాధించారు, ఎలా సాధించారు అనుకుంటాం. ఇది ఏ కష్టమైనది కాదండి. ఇప్పుడు మనం కూడా ఏదైనా ఒక్కొక్కసారి చూడండి, మన మీద నమ్మకం పెట్టుకొని మనం చేసాం అనుకోండి, సక్సెస్ సాధిస్తే మనం ఎంత ఖుషి అయిపోతాం. కానీ ఎప్పుడూ కూడా పని ఎవరిదో ఎవరితోటో ఉదాహరణ వద్దు. మీరు ఎప్పుడైతే దేంట్లో అయితే విజయం సాధించారో దాన్ని తలుచుకొని మరో పని మొదలెట్టండి. దీన్ని అప్పుడు విజయం సాధిస్తారు. దీన్ని తలుచుకొని మరో పని మొదలెట్టండి. ఇలా తలుచుకొని తలుచుకొని పాతవన్నీ తలుచుకొని విజయాలన్నీ తలుచుకుంటూ పని మొదలెడితే మనం విజయం సాధించగలుగుతాం. ఎందుకు అంటే అప్పుడు మనం గెలుపు విజయం సాధించాం, గెలుపు పొందాం కదా, ఇప్పుడు కూడా పొందగలము అనే నమ్మకం మన మీద మనం ఏర్పరచుకుంటాం. కాబట్టి practical tips, call to action కూడాను. ఎవరైనా కూడా మనందరం కూడా మనలో ఉన్న సమర్థతను మనం ముందు గుర్తించడం నేర్చుకోవాలి. ప్రతిరోజునండి 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో మీ ఎవరి టైము ఎవరి ఓపిక బట్టి దేవుడి పూజ, ప్రార్థన, మెడిటేషను, ఇలాగనమాట జపాలు ఏవి ఎవరికి ఏది వీలైతే అది చేస్తుండండి. అవన్నీ చేస్తే వస్తుందంటే అవన్నీ చేయడం ఏంటంటే మన ఉత్తమమైన మనుషులుగాను మనది అంటే దేవుడు నమ్ముకున్నాం అనుకోండి, ఒక బలం ఎలా వస్తుంది? ఏదైనా పని చేసేటప్పుడు దేవుడికి దండం పెట్టుకొని చేస్తాం అంటే దేవుణ్ణి నమ్ముకొని చేస్తున్నాం కదా. అలాగే ఇవి కూడా అండి, ఇలా చేస్తున్న ప్రాక్టీస్ మీద దేవుడి మీద నమ్మకం ఎలా ఏర్పడిందో మన మీద మనకి కూడా నమ్మకం ఏర్పడుతుంది. కొన్ని విజయాలు సాధించామనుకోండి, కొన్ని సక్సెస్లు వచ్చాయనుకోండి, ఆటోమేటిక్గా మన మీద మనకి నమ్మకం వస్తుంది. పుట్టగానే ఎవ్వరూ సమర్థులు కారు. చాలామంది అండి ఇవాళ రేపును ఆధ్యాత్మికంగానండి 50-60 ఏళ్ళ దాకా ఏమీ లేని వాళ్ళు 50, 60, 55, 60, 60 నుంచి 70 వచ్చేసరికల్లా ఆధ్యాత్మికంగా ఎంతో చక్కటి దశకి వెళ్తున్నారండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉందండి. అమ్మాయి అంటే పెద్దదే, 50 ఏళ్ళు, ఇప్పుడు 45, 50 ఉంటాయి మా అమ్మాయికి. ఏంటంటే చాలా సంసారపక్షంగా చిన్నదిగానే ఉండేది నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు అదే అమ్మాయి వాళ్ళ అమ్మాయితో పాటు సంగీతం, నాట్యం అన్నీ నేర్చుకుంటోంది. ఎన్నెన్నో ఆధ్యాత్మికంగా ఎన్నో పూజలు చేస్తోంది. ఇప్పుడు ప్రవచనాలు చెప్తోంది. చిన్నమ్మాయే. ఎందుకు? తన మీద తనకు నమ్మకం ఉంది, భయపడలేదు. నేనేం చేయగలను, నాకేం వచ్చును అనుకోకుండా కూర్చోకుండా ఇంట్లోని వెంటనే తను ఏదన్నా చెయ్యాలి అనుకున్నది చాలా నమ్మకంగా తన మీద నమ్మకంతో తన మనోనిబ్బరంతో మొదలు పెడుతుంది, అన్నిట్లో సక్సెస్ సాధిస్తుంది. అందుకేనండి మనం కూడా ఏదైనా పని చెయ్యాలంటే మనోనిబ్బరం ఉండాలి, మన మీద మనకి నమ్మకం ఉండాలండి, సక్సెస్ సాధిస్తాం.
దీనికి ఎగ్జాంపుల్గా నేను కూడా ఒకటి నేను చెప్తానండి. మీరు అనుకోవచ్చు ఎప్పుడు మీ డబ్బా ఎందుకు కొట్టుకుంటున్నాను, కానీ మీకు అందరికీ తెలియడం కోసమే. నేను కూడా 60స్లోనే నేను యూట్యూబ్ మొదలుపెట్టాను. రెండు ఛానల్స్ పెట్టాను, రెండు మానిటైజేషన్ అయిపోయి సక్సెస్ సాధిస్తున్నాను. అయితే ఇంకా మీ సహాయ సహకారాలు ఇంకా ఎక్కువ మంది చూసి ఎక్కువ కామెంట్స్, లైక్స్ చేస్తే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. అంటే అందుకని మిమ్మల్ని రోజు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అడిగేది కూడాను. నా మీద నాకు నమ్మకం ఉంది, నేను చెయ్యగలను, నేను చేస్తున్నాను, నేను బాగా చెప్తున్నాను అనే మాట నాకు నమ్మకం ఉంది కాబట్టే నేను మీ చెప్పగలుగుతున్నాను. మన మీద మన నమ్మకం పెట్టేవాళ్ళు. భయపడిపోయి నేను వీడియో ముందుకు రాను, నేను వెనక్కుండి మాట్లాడతాను ఇలాగంటే యూట్యూబ్లో కొన్ని కొన్ని రూల్స్ ఒప్పుకోవండి. అందుకని మన మీద మన నమ్మకం ఉండి కెమెరా ముందుకు మనం అందంగా లేము, మనం బాగా మాట్లాడలేము, ఇలా ఎన్నో అనుకుంటాం. ఏమండి, ఎవరికున్నది వాళ్ళకు ఉంటుంది. మన మీద మన నమ్మకం పెట్టుకొని మనం అందం ఉన్నామా లేదా ఇవన్నీ అక్కర్లేదు. మన మీద మన నమ్మకం పెట్టుకొని ముందుకు సాగాలండి. ఫ్రెండ్స్, ఇవాళ కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. మాకు పిల్లలందరికీ, మా అపార్ట్మెంట్లో పిల్లలందరికీ సెలవుల వల్ల అగో బాంబులు డామ్ డామ్ పొద్దున్న నుంచి పేలుస్తూనే ఉన్నారు వాళ్ళు. పిల్లలు కదండి పాపం, చిన్నప్పుడు మనం చేసింది వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. ఎంతసేపు ఉన్నా మరి వీడియో చాలా రాత్రి అయిపోతుందని వీడియో చేస్తున్నాను కాబట్టి డిస్టర్బెన్స్ వస్తుంది, సారీ అండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సామెతలోకి వెళ్దాం. ఇవాళ సామెత ఏంటంటే, ఉట్టి చూసి పిల్లి శాపాలు పెడుతుంది. అంటే ఇదివరకండి పూర్వంలోని ఈడ ఫ్రిడ్జులు, అల్మార్లు అవి కావు. మధ్య గదిలో, వంటగదిలోని లేకపోతే బయట అక్కడ మధ్యలోని ఉట్టిలాగా అనమాట. ఇప్పుడు మనం హ్యాంగింగ్ పాట్స్ ఎలా పెడుతున్నామో అలాగనమాట ఉట్టిలాగా పెట్టేవారు అనమాట. ఆ ఉట్టిలోని పాలగిన్నెలు, పెరుగు గిన్నెలు అవి పెట్టేవారు. అయితే పిల్లికి తాగడానికి వచ్చింది, వస్తే దానికి ఏమీ దొరకలే. ఉట్టేమో మధ్యన ఉంటుంది, అది ఎక్కడి నుంచి అందుకోలేదు, అందుకని దాన్ని శాపాలు పెట్టిందట. అలాగనే ఉందండి. ఈ మధ్య మన అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు అన్నారు చూసారా, ఇదే సామెతను వాడారు. నిజం కదా, ఎవరెవరో ఏదో కూస్తే అతనికి ఏమన్నా నష్టం ఉంటుందా? అలాగే పిల్లి శాపం పెడితే ఉట్టి తెగిపోతుందా? తెగదు కదా. ఇదండి వాళ్ళ సామెత. ఓకే, వీడియో అంతా చూసి ఎలా ఉందో కామెంట్లు పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్.